హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చాము చూడండి. చూడండి జనాలు అయితే ఎట్లా ఉన్నారో, చాలామంది వచ్చారండి జనాలు. ఎటు చూసినా బొమ్మలు, పిల్లలకు కావాల్సినవి ఐటమ్స్, పెద్దలకు కావాల్సిన అన్నీ వచ్చామండి. ఎక్కడికి వచ్చామంటే చెప్పానా ఫ్రెండ్స్, మేమైతే బ్రహ్మంగారి మఠం అయితే వచ్చామండి. ఆయన పుట్టినరోజు అండి. పుట్టినరోజుకు రావాలనుకున్నాం, వచ్చేసామండి. మనకి ఏదైనా ఆయన కాడికి రావాలంటే ఏదైనా ఆజ్ఞ ఉండాలి కదండి. దేవుడి దగ్గరికి మనం అనుకున్న టైం అప్పుడు పోవాలనుకుంటే పోలేము, ఏదో ఒక టైంలో మనం పోగలుగుతాం. మాకైతే ఈరోజు అయితే వచ్చినామండి, మేము దేవుడి దగ్గరికి అయితే వచ్చాము. చూడండి అంత ఇలా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు చాలా ఇష్టం ఈ విధంగా చూడడం, బొమ్మలు ఇవన్నీ కొనుక్కోవాలి, గాజులు తీసుకోవాలనేసి. సర్లే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం కదా అనేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకుందామని అనుకున్నా. ముందు దేవుని దర్శనం అయితే చేసుకో చేసుకున్నాక అన్నీ చూ చూసుకుంటూ ఒక రౌండ్ మీకు కూడా చూపిస్తా. పూలదండలు కానీ అన్నీ ఏం కావాలో అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయండి బయటనే. మనకు కావాల్సిన ఎవరన్నా వచ్చినప్పుడు కంపల్సరీ కొనుక్కొని వెళ్ళండి. ఇది ఇక్కడైతే టెంకాయ అయితే తీసుకుంటున్నాము. మా బావ అయితే టెంకాయ తీసుకుంటున్నాడు. ఒకటి ఇంకోటి తీసుకోవాలంటే లేదు ఒకటి చాలులే అని చెప్పాను నేను. ఒక ఒక్క కవర్లోనే రెండు కొబ్బరికాయలు వస్తాయండి. ఆ రెండు కొబ్బరికాయలు లోపల కొట్టేస్తాము. చూడండి ఇక్కడ దేవుడి ముఖద్వారం అండి. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. మనం లోపలికి వెళ్ళడానికి చూపిస్తున్నాం మీకు. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి మనం. మా బావ అడుగుతుండే, ఆయన ఏం సీరియల్ చూస్తున్నావయ్యా అంటే బ్రహ్మముడి చూస్తున్నాయా అనేసి అన్నాడు. మా బావకు కూడా బ్రహ్మముడి అంటే సీరియల్ అంటే ఇష్టము, అందుకని ఆయన మేము కూడా చూస్తామండి డైలీ బ్రహ్మముడి అనేసి అని చెప్తున్నాడు అతనితో. లోపలికైతే వెళ్తున్నాం. ఇదిగోండి లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి అటు ఒక రెండు ముఖద్వారం బయటను నుంచి లోపలికి వెళ్తున్నాం. చూడండి లోపల జనాలందరూ వెయిటింగ్ అండి. లేట్ అయింది, టైం అయిపోయింది అనేసి బయట కూర్చున్నారు అందరూ. ఆయన పుట్టినరోజు కాబట్టి హోమగుండం కలశాలు అవన్నీ ఎత్తారంట ఉదయాన్నే. మేము కొంచెం లేటుకి వెళ్ళామండి. మా ఊర్లో వర్షం పడితే మేము మధ్యలోనే ఆగిపోయాము. దానివల్ల మేము దేవుని ఆ టయానికి ఎదుర్కోలేకపోయామండి కలశాలు ఎత్తేటప్పుడు. ఇక్కడంతా వెయిటింగ్ చేస్తున్నారు, ఎప్పుడు ఓపెన్ చే అవుతుంది అనేసి. మేము కూడా వెయిట్ చేసామండి ఇక్కడ. ఆయనకు కావాల్సిన బ్రహ్మంగారి ఏం ఫోటోలు కానీ ఏమన్నా కావాలి దారాలు తీసుకోవాలంటే అక్కడైతే తీసుకోవచ్చు. లోపలనే పెట్టినారు, ఇంతకుముందు అయితే బయటనే ఉన్నాయి, ఇప్పుడు లోపలనే పెట్టినారు అవన్నీ. ఇక్కడ చూడండి మొత్తం కలశాలు ఇవి.
ఉదయాన్నే కలశాలు ఎత్తారంట. మేము ఆ టయానికి రాలేకపోయామండి. నాకు కొంచెం అదొక్కటి ఇది బాధగా అనిపించింది. ఏముందిలే, ఇంకా దేవుడు ఏ టైం అనుగ్రహిస్తే అప్పుడే కదండి మనకు. చూడండి, ఇదంతా ఆయన తిరిగిన ఏరియా మొత్తం. అక్కడ బావి కనిపిస్తుంది కదా, బావి కూడా చూపిస్తున్నాను మీకు. ఇగో నీళ్ళు ఆ బావిలో చూడండి, తాంబేలు ఇగో ఉన్నాయి చూడండి. తాంబేలన్నీ ఎంత బాగున్నాయి చూడు తాంబేలు అండి. ఇగోండి తాంబేళ్ళు బావిలో ఐదు కనిపించినాయి, ఐదు కనిపించినాయి మాకు. ఇగో అటుపక్క రెండు, ఇటుపక్క రెండు కనిపించినాయి. ఇంకో సట కూడా రెండు ఉన్నాయండి తాంబేళ్ళు. ఎప్పటికీ బావిలో ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఫుల్గా వస్తూనే ఉంటాయి చూడండి వాటర్ అన్ని. ఈ బా బావి గురించి ఏదో చరిత్ర ఉందండి, కానీ అది నాకు తెలియలే మీకు చెప్పడానికి. నేను చిన్నప్పుడు పోయినప్పుడు ఈ బావి మా చేసిన వాళ్ళు చూపిస్తున్నారు నాకు ఈ బావి గురించి చెప్తున్నారు. అదొక్కటి నాకు తెలియదండి, ఏమనుకోవద్దు. చూడండి, ఇక్కడ నుంచి మొత్తం ఆయన సాయంత్రం అయితే ఇంకా బాగా చేస్తారంట. మేము ఉదయాన్నే వెళ్ళాము కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, మళ్ళీ లేట్ అవుతుంది. మా బావ అయితే మా కాళ్ళు కడుక్కుంటున్నాడు, పాయింట్కి మట్టి ఎంత అయిందనేసి. ఇక్కడ మళ్ళీ కాళ్ళు కడుక్కొనేసి ఇక్కడికి వచ్చామండి. ఇదిగోండి బ్రహ్మంగారి నాయనకి ఎదురుగా ఇలా నందిని, ఇక్కడ నంది అయితే ఉంటుంది. ఇదంతా బ్రహ్మంగారి మఠం అండి. చాలా పెద్దది, బాగా చూడాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇద్దరు వెళ్ళారు.
అది ఒక గజస్తంభం అండి, చూడండి. ఇక్కడ భజన అయితే చేస్తున్నారు, మంచిగా పాటలు పాడి భజన చేస్తున్నారు. మంచి భజన చేసి పాటలు పాడి అన్నీ చేస్తున్నారు.
మనం తిన్నావా? ఎందుకు?
మా బావ అన్నీ తిరిగి చూస్తున్నాడు. మనం ఎప్పుడో వస్తాం అనుకుంటాం, కానీ ఆయన ఆజ్ఞ ఉన్నప్పుడే మనం మఠానికి అయితే చేరుకున్నామండి మేమైతే.
అందరైతే భజన దగ్గరికి అయితే వస్తున్నారు. ఇంకా టైం అయింది కదా, మూడు అవుతుంది టైము. అందుకనేసి దేవుని దర్శనానికి అయితే అందరూ వస్తూ ఉన్నారు. మళ్ళీ లేట్ అవుతామేమో అనేసి మళ్ళీ మేము బయలుదేరాక లేట్ అవుతుంది అనేసి మేము అక్కడి నుంచి పోదాంలే అనేసి అనుకొని మళ్ళీ వచ్చేసామండి. ఇంకా ఇదిగోండి బయట అయితే గాజులు అయితే తీసుకుంటున్నాం. దేవుడి దగ్గరికి వచ్చినాం కదా, ఇంకా లోపలైతే మనం చూపియ్యరు. ఫో ఫోన్లు ఇవన్నీ బంద్ చేయండి, లేదంటే మీకు ఫైన్ పడుతుంది అని అరుస్తారు వాళ్ళు, ముందుగానే చెప్తారు. అందుకనేసి మనం లోపలికి అయితే తీసుకెళ్ళలేదండి. ఇంకా సర్లే అనేసి లోపలంతా చూపించాను కదండి, మళ్ళీ వచ్చేసాను. ఇక్కడైతే గాజులు తీసుకుందాం వచ్చాం. మళ్ళీ మా బాబు మా బుడ్డోడికి ఇవన్నీ బొమ్మలు కొందామని కొన్నాము. అక్కడ కొంచెం రేటు మనం చెప్పడానికి అయితే రేటు ఎక్కువ చెప్తారండి. తర్వాత మనం అడిగేదాని కొద్దీ వాళ్ళు దాన్ని బట్టి మనం తీసుకోవాలి. వాళ్ళకేమంటే రేట్ ఎక్కువ చెప్తారు, మనం మనిషిని బట్టి రేట్ ఎక్కువ చెప్తారు. కానీ మేము అట్లా కాదు, ఇది ఇంత చెప్తే ఇంత కాదు మనిషి అని చెప్పి మేము తీసుకున్నాము. సర్లే తీసుకోండి అన్నారు. అదే రేటుకి అయితే మేమైతే మేము అడిగిన రేటుకి అయితే వాళ్ళు ఇచ్చారండి, తీసుకున్నాం. ఫోన్పే అయితే చేస్తున్నాడు. అంత దూరం పోయినప్పుడు గాజులు మనం వేసుకుంటా నేను వేసుకుంటా, మళ్ళీ పిల్లలకు కూడా తీసుకుందామని తీసుకున్నామండి. అంత దూరం మీరు ఒట్టి చేతులు రాకూడదు అనేసి ఇక గాజులు తీసుకున్నా. మళ్ళీ మా బుడ్డోడికి బొమ్మలు తీసుకున్నామండి. ఇక్కడైతే పర్లేదంటే రేట్ అయితే కొంచెం రీజనబుల్గానే ఉంది, అంతేం రేట్ కాస్ట్లీ ఏం లేదు, పర్వాలేదు. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఇక్కడ బ్రహ్మంగారి మఠం వచ్చిన వాళ్ళు తీసుకోండి, ఏది మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కటి చూడ చూడండి ఫ్రెండ్స్, ఎంత చూస్తే అంత ఆనందం మనకు. మధ్యలో మళ్ళీ మనం.